దశలవారీ ఆందోళన కార్యక్రమాలు రెండవ దశ జరుగుతూ ఉంది. తిరుపతిలో సుమారుగా ఎనిమిది వేలకు పైబడి ఉద్యోగులు, కార్మికులు ధర్నా చేస్తూ ఉంటే కూడా ఇప్పటికి కూడా మేనేజ్మెంట్కు అదే విధంగా కొనసాగుతుంది. కాబట్టి ఏదైతే యాజమాన్యం మొండి వైఖరిగా ఉందో దానిని మేము ఖండిస్తూ రేపు జరగబోయే పదమూడవ తారీఖున చలో విజయవాడ కార్యక్రమంలో కానీ, తర్వాత జరిగేటువంటి నిరవధిక సమ్మెకు కానీ వెనుకాడే ప్రసక్తే లేదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు కానీ, విలేజ్ ఎలక్ట్రిసిటీ ఎనర్జీ అసిస్టెంట్ల విషయాలు కానీ, కారుణ్య నియామకాలు కానీ, మాకు న్యాయంగా రావాల్సిన డిఏలు కానీ, ఇవన్నీ కూడా అదే మాదిరిగా పెట్టి ఇప్పుడు మేము ఏమి చేయలేము అనే స్థితి కొనసాగిస్తుంది. మాకు రేపు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఏదైతే ట్రస్ట్ బలోపేతం చేయవలసి ఉందో, మేము రేపు పదవీ విరమణ అయినటువంటి వారు కానీ, కాయ వాళ్ళు కానీ పెన్షన్ ఇవ్వాలంటే ట్రస్ట్ బలోపేతం చేయమంటే కేవలం పేపర్ల మీదనే చూపిస్తున్నారు కానీ డబ్బులు మాత్రం వేయడం లేదు. మరి ఈ పరిస్థితులన్నీ కూడా మేము లె- లెక్కింపు చూసుకుని మేము వెళ్ళాము. కానీ మేనేజ్మెంట్లు ఏ దేనికి కూడా రోడ్డు మీద ఉన్నాం. సుమారుగా నెల పదిహేను రోజులైంది నోటీస్ ఇచ్చి, అయినా కూడా ఏ ఇష్యూ మీద కూడా వాళ్ళు చర్చించి కనీసం మేము ఏమడుగుతున్నామో కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఈరోజు యాజమాన్యాలు ఉంటాయంటే చాలా సిగ్గుపడాల్సిన అంశంగా మేము భావిస్తూ మేము అక్కడి నుంచి వాళ్ళకి నమస్కారాలు పెట్టి రావడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తెస్తా ఉన్నా. రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల JAC చైర్మన్, నా పేరు కృష్ణయ్య. Thank you sir.